పా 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 నువ్వు పా పా. కాలనుకుండా.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
నాయకులు, మన గ్రామ పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారములు. మరి ఈరోజు మన శ్రీధరఘట్ట గ్రామానికి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు, పాలిట్ బ్యూరో సభ్యులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాయదుర్గం తెలుగుదేశం పార్టీ కాబోయే ఎమ్మెల్యే అభ్యర్థి గారు మన శ్రీధరఘట్ట గ్రామానికి ఈ రోజు వచ్చినందుకు మన గ్రామం తరపున స్వాగతం, సుస్వాగతం. మన నాయకుడు మంచి నాయకుడు, అవినీతి మరకలేని నాయకుడు, విలువలతో మాట్లాడే నాయకుడు.
అంకితమంటున్నాడు.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కన్నెర్ర చేసి మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట. నిన్ను పుట్టించిన దేవుడు అన్నా కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
తెలుసుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై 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 నిన్నావే సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై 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 నిన్నావే ముందడుగై. పసుపు జెండా ఇంటి మీద కవిత పథకం ఉండదా? పసుపు జెండా మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రము, రాబందులేలుతున్న రౌడీల రాజ్యము. శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై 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 నిన్నావే ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై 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 నిన్నావే ముందడుగై.
చేయడమే ధ్యేయం. ఇదే ఇదే నా ప్రతిజ్ఞ అని ముందుకు దూకి, ఇదే ఇదే నా ప్రతిజ్ఞ అని ముందుకు దూకి, అడుగో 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 కదిలాడదిగో కాలువ శ్రీనివాసులు, రాయదుర్గాన మరో కృష్ణరాయలు. కదిలాడదిగో కాలువ శ్రీనివాసులు, రాయదుర్గాన మరో కృష్ణరాయలు. విద్యా వినయం కలిగిన విజ్ఞానవంతుడు, నిజమైన నాయకుడు, నిస్వార్థశీలుడు. శత్రువుల దాడి నుంచి ప్రమాదంలో బయటపడి బ్రతికింది ప్రజాసేవ కొరకే అంటున్నాడు. ఈ బ్రతుకే ప్రజాసేవ కంకితమంటున్నాడు.
ఒక్క ఒక్క నీటి చుక్క ఒడిసి పట్టి నడుం కట్టి ఇందరినీ పోగు చేసి ఇంకుడు తీసి పత పెంచు గొంతు.
కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, జై తెలుగుదేశం. స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన రాష్ట్ర మాజీ మంత్రి మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర పాలిట్ బ్యూరో సభ్యులు, తెలుగుదేశం పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు, రాయదుర్గం కాబోయే ఎమ్మెల్యే అభ్యర్థి కాలువ శ్రీనివాసన్న గారు మన గ్రామానికి వచ్చిన శుభ సందర్భంలో స్వాగతం స్వాగతం. మరి అంత గమనించాలా, ఒక మంచి నాయకుడు, మచ్చలేని నాయకుడు, ఏ అవినీతి లేని నాయకుడు. ఆయనకి ఎక్కడ ఫ్యాక్టరీ లేవు, వేరే ఆలోచన లేదు. రోజు ప్రజలు ప్రజలు బాబోగులు బాగుండాలనే కోరుకునే నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే మన కాలువ శ్రీనివాసన్న గారని ఈ సభాముఖంగా చెప్పుకుంటా ఉన్నాం. మరి లాస్ట్ ఇయర్ వైఎస్ఆర్ పార్టీకి ఓట్లేసి తప్పు చేశాం. ఈసారి అలా కాకుండా కాలువ శ్రీనివాసన్న గారిని గెలిపించాలా. మరి మీ రుణం తీర్చుకుంటాం. ఒక్క ఓటున్నారు ఆయన, మనం ఒక ఓటు వేసినాము, గెలిపించినాం. ఈసారి మాత్రం దయచేసి జగన్మోహన్ రెడ్డి ఓటేస్తే మన భూములు కూడా లాక్కుంటాడు. ఎక్కడ పరిశ్రమం లేవు, చదువుకున్న పిల్లలకి ఎక్కడ ఉద్యోగాలు రాలేదు. చెప్పిన మాటలన్నీ అబద్ధం. నేను నేను ముఖ్యమంత్రి వెంటనే మద్యపానం నిషేధం చేస్తానని మాట చెప్పినాడు. ఎక్కడైనా చేసినాడా? చేయలా. అన్ని అబద్ధాలే. మరి మన చంద్రబాబు నాయుడు సార్ ఉన్నప్పుడు చంద్ర కానుక రటన్ తోప యాభై సంవత్సరాలు చదివితే రెండు లక్షల నేరుగా మన గ్రామంలో దాదాపు ఎక్కడ అక్కడ కట్టుకున్నారు. ఈ రోజు మనం ఇల్లు ఒక ఇల్లు ఇచ్చినారా ఈ గ్రామంలో? ఒక ఇల్లు బిల్లు ఇచ్చినారా అని అడుగుతా ఉన్నా. మరి ఇరవై రోజుల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు. రాయదుర్గం నియోజకవర్గంలో కాలువ శ్రీనివాస గారు ఎమ్మెల్యేగా గెలుస్తాడు. మీకు కావాల్సిన చోట ఇల్లు కట్టుకునే దానికి అవకాశం అన్న కల్పిస్తాడు. మీకు ఇష్టం వచ్చిన దగ్గర ఇల్లు కట్టుకోండి, ఎవరో దగ్గర కట్టుకొని బానిస బతుకు బతకొద్దని సభాముఖంగా చెప్తా ఉన్నా. దయచేసి గమనించండి. మనకి ఇక్కడే ఉందగల్ల ఉందగల్ల దగ్గర ఒక పెద్ద డ్యామ్ కట్టిస్తాడు. ఆ డ్యామ్ కట్టిస్తే రెండు పంటలు మన శ్రీధరఘట్ట గ్రామం నీళ్లు వస్తాయి. నీళ్లు వస్తే మన రైతులందరూ సుఖశాంతాలతో ఉంటారు. మళ్ళీ అలాంటి నాయకుడు ఒక ఒక్క ఓటు ఒక్క ఓటు వెయ్యో పదహైదు అమ్ముకోవద్దు. మన ఓటు విలువ వేల కోట్ల సంపద.
ఐదు సంవత్సరాలకు వచ్చే ఒక ఓటు వేల కోట్లతో సంపద. అలాంటి మంచి నాయకుడిని ఎన్నుకోండి. మన బిడ్డనైనా మన చెల్లినైనా పెళ్లి సంబంధం చూసి పెళ్లి కొడుక్కి ఇచ్చేతావు, వాడు మంచివాడా చెడ్డవాడా అని పదిసార్లు ఆలోచన చేస్తాం. మరి ఇది ఎట్లో ఈ ఓటు విలువ కూడా అదే. మంచివాడు మన కాలువ శ్రీనివాసన్న గారికి సైకిల్ గుర్తు పైన ఓట్లేసి అఖండమైన మెజారిటీతో గెలిపించాలా చేసి పొరపాటు పెట్ట పడదండి. వాళ్ళకు ఒక్క అవకాశం ఇచ్చినారు, ఈసారి మీరందరికి అవకాశం ఇయ్యాలా. మీ రుణం తీర్చుకుంటాం, మీ రుణం తీర్చుకుంటాం. మరి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నా. ఈసారి మాకు ఖచ్చితంగా సరేలా మీ కాళ్ళైనా పెట్టుకుని ఓట్లు వేయించుకుంటున్నాం తప్ప మేము ఈసారి
కోరుకుంటా ఉన్నాం. ఎవరు మన ఎమ్మెల్యే అయితే మనం బాగుంటాం, మన పొలాలకు నీళ్లు వస్తాయి, మన ఊర్లు బాగుపడతాయి, రాష్ట్రంలో మన రాయదుర్గం గౌరవం పెరుగుతుంది అనేది ఎలా చేయమని మిమ్మల్ని అందరూ కూడా. ఎమ్మెల్యే అంటే మీరు విశాఖపట్నం అయినా విజయవాడ పైన గౌరవంగా పరిస్థితుల్లో ఉంటారు. వాళ్లకు ఓట్లేసి వాళ్ళ ఏమీ చేయలేవు, చేయలే వాడు చే రాయదుర్గం ఇరవై ఏళ్ళకి పోతారు. కాబట్టి వేరే ఎవరికి లేదు. రాయదుర్గం బాగు అసలే గెలవాలా. తెలుగుదేశం గెలిస్తే కుటుంబ పద్దెనిమిది ఏళ్ళు ప్రతి ఇంట్లో పిల్లోళ్ళు ఎంతమంది స్కూల్ పోతే అంతమంది నలుగురు పోతే అరవై రూపాయలు డబ్బులు వస్తాయి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు యాభై రూపాయలు డబ్బులు వస్తాయి. రైతు పాస్బుక్ ఉంటే రైతుకు ఇరవై రూపాయలు డబ్బులు వస్తాయి. కాబట్టి కాబట్టి అంబికా లక్ష్మీనారాయణ గారికి.
ప్రజలందరికీ నా హృదయపూర్వక అభినందనాలు. ఈరోజు మనం ఎంచుకునేటప్పుడు ఎవరు మంచి ఎవరు చెడు అని చూసి ఆలోచించి థింక్ అండ్ జంప్ అంటాం, ఆలోచించి ముందుకు పోవాలి. అందుకే మన కాల శ్రీనివాసుల అన్న చాలా సౌమ్యుడు. మీరు ఎవరు పోయినా కానీ ఆయన విలీనం కావచ్చు. అంటే పాదరసం లాంటి వాడు. పాదరసం తెలుసు కదా, ఎట్లు కావాలంటే అట్లా వచ్చేస్తే. అందుకే ఆయన గుణగణాల గురించి, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన ఊరు అభివృద్ధి గురించి రెండు మాటలు చెప్తాను, ఎందుకంటే సమయాభావం లేదు కాబట్టి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మన ఊరు ఎంత అభివృద్ధి చెందిందంటే రోడ్లన్నీ ఆల్మోస్ట్ ఆల్ వేసాం.
ఎక్కడ కొరిసెనాగరేట్ నుంచి అప్ టు రుద్రభూమి వరకు ప్రతి రోడ్లు ఇవి ఇవి అని మళ్ళా లైట్లు ఎల్ఈడిస్. ఇప్పుడు ఆ బల్బు వెలకపోతే వాడిని చేసేవాళ్ళు లేరు, ఇది లేదు. ఆర్టీకాలకి ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఇచ్చాము, వాళ్ళకి ఇప్పుడు అది లేదు. కరెంటు పైన చూసుకునే వాళ్ళు లేరు. కాబట్టి అలాంటి నాయకులు కావాలా, ఇలాంటి నాయకులు కావాలా, మీరు బాగా ఆలోచించాలి. దారి వస్తుంటే తెలుస్తుంది దారి ఎంత దూరం ఉందని. అందుకోసమే ప్రతి ఒక్కరు ఇది చేయాలి. ఈయన మన అన్నగారు అప్పుడు పిల్లల చదువుల కోసము బాగా ఇది చేపించి డ్రాప్ అవుట్ కాకుండా నూరు పర్సెంట్ చేశారు. తర్వాత రైతులకు నీళ్ళు ఇచ్చారు. అందుకే కలము చేతబట్టి పిల్లలకు కావ్యము రచించి పొలము నిండా నీరు ఇచ్చి రైతుల కలము దున్నించే కలము అలము చేత గనుడు మన శ్రీనివాసు లలిత సుగుణజాల తెలుగుదేశం కార్యకర్తలారా. అదేవిధంగా అన్న ఇక్కడ ఉంటాడు, రేపు చూస్తే రాయదుర్గం ఉంటాడు, తర్వాత ఉప్రాలు ఉంటాడు, శ్రీధరఘట్ట ఉంటాడు. ఇందు గలడందు లేడని సందేహం ఉండదు. ఎందెంది వెతికి చూచినా అందందే గలడు మన శ్రీనివాసుడు, గోవిందుడు అందరివాడు.